జై గణేశ జై గణేశ జై గణేశ రవయ్యో జై గణేశ రవయ్యో.
ప్రతిష్టలను చేసి
ఇంటింటా వాడవాడ నిండు మనసు పూజ చేసి
ఇరవదొక్క పూలు తెచ్చి నిండు మనసు పూజ చేసి
నిందలు రావద్దని నీ భజనలు చేస్తున్నాము.
జై గణేశ రవయ్యో జయములీయవేమయ్యో
జై గణేశ రవయ్యో. అందించినోడా
మాకు నిండుగా అందించినోడా
విద్య బుద్ధులను మాకు నిండుగా అందించినోడా
బుద్ధులను మాకు నిండుగా అందించినోడా
ఆ చిల్లు శుభములిచ్చినోడ చింతలెల్ల బాపినోడా.
జై జై గణేశ జై గణేశ జై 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 గణేశ జై గణేశ జై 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 గణేశ జై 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 గణేశ జై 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 గణేశ జై గణేశ జై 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 గణేశ జై గణేశ జై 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 గణేశ జై గణేశ జై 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 గణేశ.
బోలో హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై బోలో శ్రీ రామభక్త వీరాంజనేయ స్వామి భగవానికి జై. బోలో శ్రీ వీర బైరాన్పల్లి వీర శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ మంగళ మందు కోరారా మా భారంబు నీవే భవానీ వరాహర మంగళ మందు కోర మనసున్నది జీవనమేమో పరికింప క్షణమైనది. కనులారా నిన్ను చూడ మనసున్నది జీవనమేమో పరికింప క్షణమైనది. కనవేమయా ఓ కరుణామయా కనవేమయా ఓ కరుణామయా నీ కనికారమునగాని మనలేమయా. హర రారా మంగళ మందు కోరాహరా మా భారంబు నీవే భవానీ వరా. ఎడబాసి గడి అయిన విడనాడకు ఎడబాసి నీ ఒడిలో నన్నిడు కొమ్ము పడనీయకు. తడవెందుకు కన్నడ చేయకు, తడవెందుకు కన్నడ చేయకు, నీ అడుగంటి పడి ఒంటి జడిపించకు. హరగార మంగళమందు కోరాహరా, మా భారంబు నీవే భవానీ వరా.
बोलो गजानन महाराज की, ईश्वर भगवान की। రాకేష్ ఒక ఫోటో సగం మునిగి.
ఇక తీస్తాను. తీస్తాను తీస్తాను. మెల్లగా మెల్లగా మెల్లగా.
गजानन महाराज की जय। ईश्वर भगवान నారాయణ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. గంగాసుత గజానన్ మహారాజ్ की। పెద్దగా కావాలి, ఘనంగా ఘనంగా జరగాలని పెద్దగా పెద్దగా అనిపిస్తలేదు, గిట్లే జరుగు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.